Merry Christmas, happy Christmas. అదేవిధంగా advance wish you happy and prosperous new year. ముఖ్యంగా నిన్న కేటీఆర్ గారు మాట్లాడిన విధానం ముఖ్యంగా గమనించాల. ఎప్పుడైతే టీఆర్ఎస్ పార్టీ రెండు వేల ఒకటిలో ఫామ్ చేశారో ఆనాడే భాషను భ్రష్టు పట్టించిన ఘనత మరి కేసీఆర్ కుటుంబానికే దక్కుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నిన్న మాటలు చూస్తూ ఉంటే చాలా విచిత్రంగా ఉండే. ఏం మాట్లాడుతున్నాడు అతను? తండ్రి పేరు చెప్పుకొని వచ్చింది వాస్తవం కాదా అని చెప్పి కేటీఆర్ని అడుగుతా ఉన్నా. మరి మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విషయానికి వస్తే, ఈ గాట్ is individuality, సొంత కృషితో అంచెలంచెలుగా ఎదిగిన ఘనత మా గౌరవ ముఖ్యమంత్రి గారు దక్కుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మా గౌరవ ముఖ్యమంత్రి గారు అతని పొలిటికల్ క్యారియర్ ఒక జెడ్పీటీసీగా మొదలైంది. For your kind information, K T R గారు ఇండిపెండెంట్గా గెలిచాడు. You have to imagine that. అదేవిధంగా ఎమ్మెల్సీ కూడా ఇండిపెండెంట్గా గెలిచాడు. తర్వాత మూడు సార్లు ఎమ్మెల్యే అయ్యాడు. ఇది మూడోసారి ఎమ్మెల్యే. అదేవిధంగా ఎంపీ అయ్యాడు. అదేవిధంగా ప్రజల ప్రజల ఆశీర్వాదంతో వర్కింగ్ ప్రెసిడెంట్, అదేవిధంగా పిసిసి, ఇవాళ మన గౌరవ ముఖ్యమంత్రి. ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఎందుకు అంత ఫ్రస్ట్రేట్ అవుతా ఉన్నామో తెలియట్లేదు. ఒకసారి ఓ one week back ఓ ten days back మీరు బ్యాక్ వెళ్ళి చూస్తే మొగాడివా అన్నది నువ్వా కాదా అని చెప్పి ఆత్మ పరిశీలన చేసుకోవాలి. నువ్వు అన్న తర్వాత మన పబ్లిక్ మీటింగ్లో గౌరవ ముఖ్యమంత్రి గారు మాట్లాడిన విధానానికి ఫ్రస్ట్రేషన్కి వచ్చావు. అంటే ఇంకా ఫ్యూచర్లో మా టీఆర్ఎస్ పని బీఆర్ఎస్ పని అయిపోయిందని. It's a fact. రెండు వందల శాతం బీఆర్ఎస్ టీఆర్ఎస్ పని ఒడిచిపోయిందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఒకటి గమనించాలా, ఫర్ పాస్ట్ టూ ఇయర్స్ మేము రెండు సంవత్సరాలు పూర్తి చేసుకో ఉన్నాం. ఫస్ట్ డే నుంచి కూడా ఒకటే ప్రోగ్రాం పెట్టుకున్నారు, అయిపోయింది అయిపోయింది అంటే మీరు పవర్లో లేనిది, పవర్ హంగర్స్, మీరు పవర్లో లేనిది మీరు ఊహించుకోలేకపోతా ఉన్నారు, డైజెస్ట్ చేసుకోలేకపోతా ఉన్నారు. ఒకటి గమనించాలా, మీరు ఏవైతే వాగ్దానాలు ఇచ్చిండ్రో పూర్తి చేసిండ్రా? ఆల్రెడీ టెన్ ఇయర్స్ పూర్తి చేసుకున్నారు. మీరు చేయలేకపోయింది చెప్పవలసిన అవసరం ఉంది ఈరోజు. We got enough time, ఇంకా మూడేళ్ళు ఉంది మాకు. ప్రజలు మ్యాండేట్ ఇచ్చారు. Only two years we have completed for a kind information. మీరు పది సంవత్సరాల్లో ఐదు సంవత్సరాలు ఏది ఇయ్యక ఇక మా ప్రభుత్వం వచ్చేటట్టు లేదు అంటే అప్పుడు రైతు బంద్ వేసిండ్రు. ఇది గుర్తు చేసుకోవాలా. ఇవన్నీ కూడా పబ్లిక్ను హైవాష్ చేసిండ్రు. ఏమని? ఇగో దళిత బంధు, ఇగో బీసీ బంధు, ఇగో ఎస్టీ బంధు. ఏ గ్రామంలో పోయినప్పుడు ఇచ్చిండ్రా? ఇక్కడ ఏ గ్రామాలకి ఇయ్యలే, ఎక్కడ రాలే. ఒక సిరిసిల్ల కాన్స్టిట్యున్సీకి హుజురాబాద్లో ఎన్నికల అవసరానికి అక్కడ ఇచ్చిండ్రు హండ్రెడ్ పర్సెంట్. అదేవిధంగా గజ్వెల్, అదేవిధంగా సిద్దిపేట. అంటే ఎవరబ్బ సొమ్మిది? పబ్లిక్ ట్యాక్స్ పేయర్స్, ప్రజలనందరినీ కూడా సమానంగా చూసే బాధ్యత ప్రభుత్వాంది. ఇవాళ మేము ప్రూవ్ చేసుకున్నాం, ఈ టూ ఇయర్స్ పీరియడ్లో ఏ గ్రామానికి వెళ్ళినా కూడా అన్ని గ్రామాల్లో ఇండ్లు ఇవ్వడం జరిగింది. మనం వెళ్దాం, ఎవరెవరు వస్తారో రండి. ప్రతి గ్రామంలో, రాష్ట్రంలో ప్రతి గ్రామంలో కూడా ఇండ్లు ఇవ్వడం జరిగింది. మరొకటి గుర్తు చేయవలసిన అవసరం ఉంది మీకు. పది సంవత్సరాల్లో ఇంటికి ఏ ఊర్లోనైనా కొత్త కోడలు వస్తే కొత్త కోడలు రేషన్ కార్డులో పేరు పెట్టుకునే పరిస్థితి లేకుండే రేషన్ కార్డ్స్ ఇచ్చిర్రా టెన్ ఇయర్స్? దళితులకు మూడెకరాల భూమి ఇస్తామన్నారు, ఇచ్చిండ్రా? ఇంటింటికి ఉద్యోగం అన్నారు, ఇచ్చిండ్రా? దళితుని ముఖ్యమంత్రి చేస్తామన్నారు, ఇచ్చిండ్రా? ఉద్యోగాలు ఇచ్చిండ్రా? ఫర్ your kind information, అరవై వేల ఉద్యోగాలు ఇచ్చిన ఘనత మా గౌరవ ముఖ్యమంత్రి గారికి, మా Congress ప్రభుత్వానికి దక్కిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇవన్నీ ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ప్రజలు బ్రహ్మాండంగా మ్యాండేట్ ఇచ్చారు. ఎంపీ ఎలక్షన్స్లో మీరు జీరో, ఇలా పంచాయతీ ఎలక్షన్స్లో ఎన్ని కష్టాలు పడ్డా ఎన్ని చేసినా కరప్షన్ స్టార్ట్ చేసిందే మీరు, నాయకులను కొనుగోలు చేసిందే మీరు. గతంలో మొత్తం ఎమ్మెల్యేలను కొని పడేసిండ్రు, డబ్బులు తీసుకొని మంత్రి పదవులు ఇచ్చిండ్రు. ఇవాళ మీకు మాట్లాడడానికి కొంచెమైనా సిగ్గుండాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మాటలు ఏ విధంగా మాట్లాడుతూ ఉన్నాను, దాదాపు టూ త్రీ డేస్ నుంచి నేను వాచ్ చేస్తూ ఉన్నా.
కానీ మా క్రమశిక్షణ అడ్డొస్తుంది. మీలాగా మాట్లాడాలంటే ఒక్క పిలుపునిస్తే అడ్రస్లు గల్లంత అయిపోతాయని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. నేను మా క్యాడర్ కూడా Congress కార్యకర్తలకు, మరి గౌరవ ముఖ్యమంత్రి గారు మా పీసీసీ గారు పర్మిషన్ ఇవ్వకున్నా నేను ఇక్కడి నుంచి పిలుపునిస్తా ఉన్నా, ఎవరు మాట్లాడినా కూడా వాళ్ళకి బుద్ధి చెప్పే అవసరం ఉంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. లేకపోతే మన దగ్గర వీక్ పాయింట్ అయిపోతుంది మనం ఏమనకపోతే. ప్రభుత్వం వచ్చిన ఫస్ట్ డే నుంచి యాంటీ ప్రచారం, యూట్యూబ్లలో ప్రచారం, ఏమిచ్చిర్రు ఏమిచ్చిర్రు అని బ్రహ్మాండంగా ఇస్తా ఉన్నాం. ఈరోజు సన్న బియ్యం ఇస్తా ఉన్నాం, ప్రతి ఊర్లో ఇండ్లు ఇచ్చినాం, ప్రతి ఊర్లో సీసీ రోడ్లు వేసినాం. తాండలల్లో పది సంవత్సరాల నుంచి రోడ్లే గతి లేవు. నాలుగు నాలుగు కిలోమీటర్లు, ఐదు ఐదు కిలోమీటర్లు మట్టి రోడ్లలో పోతుండే తాండా సోదరులు. ఇవాళ మా ప్రభుత్వం వచ్చిన తర్వాత యూనిఫామ్ వేలో యూనిఫామ్ వేలో సిస్టమేటిక్ వేలో పనిచేసుకుంటూ వెళ్తా ఉన్నాం. ఇవన్నీ ప్రజలు గమనిస్తారు. అందుకే మాకు మ్యాండేట్ ఇచ్చిండ్రు సర్పంచ్ ఎలక్షన్స్లో. డెఫినెట్గా ఫార్టీ టూ పర్సెంట్ మేము ఇవ్వడానికి బీసీలకు మా పార్టీ సిద్ధంగా ఉంది. ఆల్ పార్టీ మీటింగ్ పెట్టండి. రేపు ప్రభుత్వంకి వచ్చినా కోర్టుకెళ్ళి వచ్చినా రాకున్నా అన్ని పార్టీలు కలిసి ఫార్టీ టూ పర్సెంట్ మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. రేపు కోర్టు ఏ తీర్పిచ్చినా కూడా మా పార్టీ తరఫున ఫార్టీ టూ పర్సెంట్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. మరి అన్ని పార్టీలు కూడా అదేవిధంగా మీ పార్టీకి వెళ్ళి ఇవ్వండి, దానికి ఏం అవసరం లేదు. ఫార్టీ టూ పర్సెంట్ ఇచ్చి ఎన్నికలకు ముందు పోదాం. ఇవాళ మేము మా సింబల్ మీద మా సత్తా చూపిస్తాం. మా రేవంత్ రెడ్డి గారు కష్టపడి అంచెలంచెలుగా స్టెప్ బై స్టెప్ ఈ successful. Dedication, determination, devotion ultimately leads to success అంటారు. మా రేవంత్ రెడ్డి గారు ప్రూవ్ చేసుకున్నారు. హార్డ్ వర్క్, డెడికేషన్, డిటర్మినేషన్తోనే ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి అయ్యిండు. ఇవన్నీ గమనించాలా, మీకు డైజెస్ట్ అయితలేదు మీరు మాట్లాడే విధానం. ఇవాళ ఆంధ్రాలో చదివింది నిజం కాదా అని చెప్పి అడుగుతా ఉన్నాను. ఇవాళ ఆంధ్రాలో చదివి ఆంధ్ర వాళ్ళని తిట్టిండ్రు. telangana ఉద్యమం టైంలో సెంటిమెంట్ పేరిట ఇష్టారాజ్యంగా ప్రవర్తించిండ్రు. పోలీస్ అఫీషియల్స్ను కూడా రికార్డు తీసుకోండి. మీడియా సోదరులకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా వాళ్ళకు రికార్డు తీసుకోండి. పోలీస్ ఆఫీసర్స్ను, ఐపీఎస్ ఆఫీసర్స్ కూడా లంజా కొడుకా అని తిట్టిన ఘనత మీ కుటుంబానికే దక్కింది కేటీఆర్ అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇవాళ చరిత్ర డబ్బులు అంటున్నారు. డబ్బులు డబ్బులతో కొనుగోలు చేసింది, సిస్టమ్ను స్పాయిల్ చేసింది. మీరు ఏం బాధపడ్డా బాధకున్నా బాధపడకున్నా ఇవాళ గౌరవ స్వర్గీయ జయలలిత గారు ఈరోజు భూమి మీద లేరు. వాళ్ళు అక్కడ తమిళనాడులో, ఇక్కడ మీరు.
డబ్బులిచ్చి ఓట్లను కొనుగోలు చేసి, ఉదాహరణకు చెప్తా, మేము మునుగోడులో ఒక్కొక్క గ్రామానికి ఒక్కొక్క ఎమ్మెల్యే పెట్టిండ్రు. రెండు మూడు వందల కోట్లు ఖర్చు పెట్టిన ఘనత గౌరవ ఫార్మర్ చీఫ్ మినిస్టర్ మా కేసీఆర్ గారికే దక్కింది. సిస్టమ్ను స్పాయిల్ చేసింది మీరు, భాషను భ్రష్టు పట్టింది మీరు, భ్రష్టు పట్టించింది మీరు. ఇవన్నీ తెలియదా జనాలకు? ఎట్లా పడితే అట్లా మాట్లాడినరు ఆంధ్ర telangana అని ఫీలింగ్ తెచ్చి. ఇవాళ రేపు గ్రేటర్ hyderabad ఎలక్షన్స్ వస్తున్నాయని చెప్పి మళ్ళీ నాటకం షురూ చేసిండు. ఆంధ్రను తిట్టిందే మీరు. అందుకు గౌరవ ముఖ్యమంత్రి గారు రిమైండ్ చేస్తా ఉన్నాడు మీకు, అమెరికాలో చదువుకున్నావు, ఇవాళ కులాల వారీగా విడదీస్తున్నావు. అక్కడ బాసన్లు దోమినా బాత్రూమ్లు కడిగినా డిగ్నిటీ ఆఫ్ లేబర్ అంటారు. అంటే ఎవరు ఏ పని చేసినా కూడా దానికి రెస్పెక్ట్ ఇస్తారు. ఆ రెస్పెక్ట్ మేము ఇస్తాం. కానీ ఇవాళ బీదవాళ్ళని చూస్తే చిన్న చూపు చూస్తావు, మనుషులను మనుషుల్లాగా చూడవు. అందుకు మా గౌరవ ముఖ్యమంత్రి గుర్తు చేస్తూ ఉన్నాడు. కట్టి ఇవాళ ఈ అహంకారం పోనందుకే ప్రజలు మ్యాండేట్ ఇచ్చారు మన పంచాయతీ ఎలక్షన్స్లో. బ్రహ్మాండమైన రిజల్ట్ వచ్చింది మాకు. ఇవాళ మీరు అనుకుంటా ఉన్నారు దాని ఫ్రస్ట్రేషన్లో ఏదేదో మాట్లాడుతూ ఉన్నాం. గౌరవ ముఖ్యమంత్రి గారు ఏది చేసినా కూడా ఒక పద్ధతి ప్రకారం చేస్తాడు, కష్టపడి పైకొచ్చిండు ఇవాళ. అందుకే బల్లగుద్ది మాట్లాడతాడు. మీరు మాట్లాడినందుకు మొగోనివా అది అని మాట్లాడినావు నువ్వే. ఒకసారి ఆ వీడియో చూపిస్తే బాగుంటుంది. మన వాళ్ళు మాట్లాడిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు పబ్లిక్ మీటింగ్లో ఆ మీటింగ్ సక్సెస్ అయినందుకు వీళ్ళకి డైజెస్ట్ అయితలే, ఇష్టారాజ్యంగా మాట్లాడుతూ ఉన్నారు. నేను అందరికి కూడా చెప్తా ఉన్నా, మీరు ఇష్టారాజ్యంగా మాట్లాడితే మాకు కూడా భాష వస్తుంది. మేము మాట్లాడతాం, భాష మాట్లాడతాం, దేనికైనా మమ్మల్ని తట్టుకునే పరిస్థితి ఉండదు.
వాళ్ళ నాన్న మాట్లాడింది కూడా ఉంది కదా పెట్టండి.
టోటల్ ఫ్యామిలీ మాట్లాడింది ఫోన్ ట్యాపింగ్ గురించి. ఇగో
మగతనంత రాజకీయాలు చేసే దమ్ము మాత్రం లేదు.
నీ అవ నీ ముఖం ఎప్పుడు
అది పెట్టు మళ్ళా. అది
పేడమూతి బోడిలింగం నువ్వు కూడా
ముఖ్యమంత్రి దమ్ముంటే మగాడు అయితే రా. శిఖండి రాజకీయాలు తప్ప మగ మగాడులాగా మగతనంత రాజకీయాలు చేసే దమ్ము మాత్రం లేదు.
నీ అవ నీ ముఖం ఎప్పుడైనా చూసుకున్నావు అద్దంలా? పేడమూతి బోడిలింగం నువ్వు కూడా నా గురించి మాట్లాడతావా? నీ నీవెంత, నీ స్థాయి ఎంత?
మీరు మాట్లాడిన తర్వాతనే శిఖండి అన్నారు. శిఖండి అంటే what does it mean? ఇవన్నీ గమనించాలా? అంటే మీరు మాట్లాడితేనేమో సంసారం, మేము మాట్లాడితే వ్యవచారం. ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఇవాళ ఫోన్ ట్యాపింగ్ చేసింది వాస్తవం కాదా? మీ సొంత చెల్లెది బావది కూడా వాళ్ళ ట్యాపింగ్ చేసిండ్రు, సినిమా యాక్టర్ల ట్యాపింగ్ చేసిండ్రు, అదేవిధంగా హీరోయిన్ల ట్యాపింగ్ చేసిండ్రు. ఎవరి ట్యాపింగ్ చేయలేదు చెప్పండి, ఎవరి ట్యాపింగ్ చేయలేదు చెప్పండి. చేసిన అన్ని ఇల్లీగల్ పనులు మీరే, అసైన్మెంట్ భూములు అమ్ముకుంది మీరే, దోసుకుంది మీరే, లక్షల కోట్లు అప్పు చేసింది మీరే. ఒకటి ప్రజలు గమనిస్తూ ఉన్నారు. నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నా, మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేస్తాం, మధ్యాహ్నం లంచ్ చేస్తాం, రాత్రి డిన్నర్ చేస్తాం. బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ మూడు పూటలు ఒకటేసారి పెడితే తినగలుగుతామా మనం? మేం సిస్టమేటిక్ వేలో ఏవైతే పథకాలు హామీ ఇచ్చామో రెండు వందల శాతం we got enough time. ఐదేళ్లల్లా we are going to create miracles. ఇవే కాకుండా చెప్పని కూడా అమ్మ కూడా ఆకలి అవుతుందని అన్నం పెడుతుంది. కానీ మా ప్రభుత్వం, మా గౌరవ ముఖ్యమంత్రి గారు అడగకుండానే వాళ్ళ సమస్య తెలుసుకొని పనిచేసే ముఖ్యమంత్రి, ఏకైక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అరే ఒకటి గమనించాలా, పది సంవత్సరాల్లో వీళ్ళు ఏం చేసిర్రంటే సొంత విమానాలు, వాళ్ళ సొంత ఫ్లైట్స్ కొనుక్కున్నారు. ప్రజలు గమనిస్తలేరా ఇవి? ఇలా చాలా మాట్లాడుతున్నారు మీరు, లక్షల కోట్లకు ఎదిగిపోయినరు. మా గౌరవ ముఖ్యమంత్రి ఏమంటుండంటే డిష్ వాషింగ్ చేయడం తప్పు కాదు, అక్కడ డిష్ వాషింగ్ చేసి లక్షల కోట్లు ఇడికెళ్ళి ఇడికెళ్ళి వచ్చినాయి. ఆయన నువ్వు గెలిచింది కూడా ఎట్లా? telangana ఉద్యమం పేరట కేకే మహేందర్ రెడ్డి గారు హార్డ్ వర్క్ చేసి ఆ కాన్స్టిట్యున్సీని మంచిగా ప్రతి ఉద్యమంలో పాల్గొని సరిగ్గా టైంకి వచ్చి నోటికాడి బుక్క ఎత్తుకొని పోయి మూడు వందల ఓట్లు నాలుగు వందల ఓట్లతో గెలిచిన ఘనత నువ్వు. మా గౌరవ ముఖ్యమంత్రి గారు వితౌట్ సింబల్ ఇండిపెండెంట్గా జెడ్పీటీసీ అయ్యాడు, ఇండిపెండెంట్గా ఎమ్మెల్సీ అయ్యాడు. He got his individuality, he has proved that. అదెందుకు గుర్తు చేస్తలేవు నువ్వు? మర్చిపోయినావా? అమెరికా నుంచి వచ్చుడు తప్పు లేదు, నువ్వు అమెరికాలో చాలా చదువుకున్నావు, మీ నాన్నగారి అది ఇత్తనం కాబట్టి మీరు మాటలల్లా మేధావులు, మిమ్మల్ని మించేవాడు మాట్లాడు. నువ్వు తిమ్మిని బొమ్మ చేస్తారు, బొమ్మని తిమ్మి చేస్తారు, అది you are capable of doing that, we know pretty well that. అది కాదు మాట్లాడేది ఇక్కడ. అంటే చదువున్నా లేకున్నా ఇక్కడ సత్తా ఉన్న కేపబిలిటీ ఉన్న గ్రౌండ్కి వెళ్ళి వచ్చిండు, గ్రౌండ్ రియాలిటీ తెలుసు, హార్డ్ వర్క్తో వచ్చిండు, హార్డ్ వర్క్తో వచ్చిండు కాబట్టి ప్రజలందరికీ కూడా తెలుసు. ఇవాళ మేము ఏవైతే పథకాలు చెప్పినామో అన్నీ కూడా ఫేస్ వారిగా ఇలా ప్రతి ఊర్లో యాభై ఇండ్లు వంద ఇండ్లు ఇచ్చినాం. మీరేమిచ్చిర్రు? hyderabad ఒకటి నీకు ఎక్కడ ల్యాండ్స్ కొన్నాం అక్కడ ఫ్లైఓవర్సు మొత్తం రాష్ట్రం డబ్బులను తెచ్చి ఇక్కడనే డంప్ చేసిండ్రు. ఎవరబ్బా సొమ్మిది? We are tax payers. ప్రజలందరూ ఇలా మీడియా సోదరులు ఉన్నారు, మీడియా సోదరులకు కూడా కొన్ని చోట్ల ఎలక్షన్స్ ఉన్నాయంటే ఖమ్మంలో ఇచ్చేసిండ్రు. అంటే వీళ్ళు మీడియాలో పనిచేస్తలేరా? వీళ్ళు మనోళ్ళు కాదా? మన ఇండియన్స్ కాదా? మన రాష్ట్రం వాళ్ళు కాదా? నేను చెప్పేది ఏంటంటే మా గౌరవ ముఖ్యమంత్రి గారు ఎవరు చూసినా కూడా సమానంగా చూస్తాడు.
ప్రతి విలేజ్లో సిస్టమేటిక్గా చేసుకుంటూ పోతున్నాం మేము. ఇప్పుడు ప్రజలు గమనించారు కాబట్టి మాకు మ్యాండేట్ ఇచ్చిండ్రు, బ్రహ్మాండమైన మ్యాండేట్ ఇచ్చిండ్రు. ఇవెందుకు గమనిస్తలేరు? నేను ఒకటే చెప్తా ఉన్నా కేటీఆర్కు, ఇదే విధంగా సోషల్ మీడియాను అడ్డం పెట్టుకొని, యూట్యూబ్ను అడ్డం పెట్టుకొని ఇష్టారాజ్యంగా మాట్లాడితే మేము సహించబోము. రేపు టీ న్యూస్ నేలమట్టం చేస్తే, ఎందుకంటున్నా నేను, ఒక ముప్పై నలభై మంది పోయి మహా న్యూస్ మీద అటాక్ చేసిండ్రు. అంటే మీరు చేస్తే పెద్ద గ్రేటా? మాకు చేత కాదా? మాది లక్షల మంది వస్తారు, లక్షల మంది వచ్చి మీద పడతారు. నేలమట్టం టైం పెట్టినామనుకో పీరియడ్ మార్నింగ్ టు నైట్ నేలమట్టం అంటే నేలమట్టం చేస్తాం. నేను నిన్న టీ న్యూస్లో చూసినా కొన్ని live లో ఇచ్చిండ్రు, వాడు కిందేసి తొక్కుతాడంటోడు. ఎవరిని? మా గౌరవ ముఖ్యమంత్రి గారిని కిందేసి తొక్కుతాడంట. వానికంత తోపు ఉంటే నేను నాకు ఫోన్ నంబర్ ఈ రాబాయి, నేనే వస్తా, ఇద్దరమే, మా కార్యకర్తలు అవసరం లేదు. మా కార్యకర్తలు వస్తే పొట్టు పొట్టు మీ టీ న్యూస్ క్లోజ్ అయిపోతుంది. ఈ టీ న్యూస్ ఒకటి, మిర్రర్ టీవీ, ఈ పనికిరాని ఛానల్ ఉన్నాయి. నేను అందరిని అనదలుచుకోలే, మీడియా పరువు తీస్తున్నారు వీళ్ళు ఇష్టారాజ్యంగా ఏది పడుతుంది అన్ని, ఏది కూడా బ్యాలెన్సింగ్ వేలో ప్రజాస్వామ్య పద్ధతిలో చేయాలి, డెమోక్రటిక్ వేలో. ఎక్కడుంది డెమోక్రసీ? ఎవడిష్టం మనకు ఒకటే పనిగా, ఓన్లీ Congress కు వ్యతిరేకం. బ్యాలెన్స్ చేసుకుంటా అన్నిటి సమానంగా మాట్లాడుతూ. ఒకప్పుడు నేను ఇక్కడ ఎందుకు చెప్తా ఉన్నానంటే గౌరవ మన ప్రైమ్ మినిస్టర్ మోడీ గారిని కూడా ఎట్లా పడితే అట్లా మాట్లాడింది కేటీఆర్. వాళ్ళు ప్రభుత్వం ఉన్నప్పుడు మీరు గతంలోకి పోయి చూడండి, మీడియా సోదరులకు అందరూ తెలుసు. ఇలా రేవంత్ రెడ్డి గురించి మాట్లాడే నైతిక హక్కు కేటీఆర్కి లేనే లేదు. నీకు ఉండొచ్చు, నాలెడ్జ్ ఉండొచ్చు, చాలా తెలివి అనుకుంటున్నావు నువ్వు, కానీ నువ్వు షార్ట్ కట్లు వచ్చినావు, లాంగ్ రన్లో రాలే. మా గౌరవ ముఖ్యమంత్రి లాంగ్ రన్లో వచ్చిండు, నువ్వు షార్ట్ కట్లు వచ్చి టక్ మనొచ్చి సీట్ మీద కూర్చున్నావు. అయినా కూడా నువ్వు గౌరవ ముఖ్యమంత్రి అయిదామనుకున్నావు, ముఖ్యమంత్రి అవకాశం దొరకలే. మా రేవంత్ రెడ్డి గారు స్టెప్ బై స్టెప్ సిస్టమేటిక్ వేలో అదేవిధంగా ఆ ఫ్లో ఉంటుంది. మేము ఏవైతే పథకాలు ప్రామిస్ చేసినామో telangana రాష్ట్ర ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీరు ఏ విలేజ్ కని వెళ్ళండి అమ్మా, మీ ఊర్లో ఏ విధంగా అభివృద్ధి అయిందో అదే విధంగా యూనిఫామ్ వేలో అన్ని గ్రామాలలో అయినాయి. అన్ని గ్రామాలలో రేషన్ కార్డ్స్ ఇచ్చినాం, అన్ని గ్రామాలలో సన్న బియ్యం ఇచ్చినాం, అన్ని గ్రామాలలో హౌసింగ్ ఇచ్చినాం. ఎక్కడేం చేయలే, మీరేం చేసిర్రు చెప్పండి? ఇండ్లు ఇస్తాం, ఇండ్లు ఇస్తాం, ఇండ్లు ఇస్తాం, ఇండ్లు ఇస్తాం, ఇండ్లు ఇస్తాం అని పది సంవత్సరాలు అయిపోయింది, పీకిరు, క్లోజ్ అయిపోయాయి దుకాణం. ఇక ఇప్పుడు మళ్ళీ ఎంబడబడ్డారు, పెన్షన్లు అన్ని ఇస్తాము. మీరు ఎక్కడిచ్చారు? నాలుగున్నర ఏళ్ళు, నాలుగున్నర ఏళ్ళు ఏమి ఇయ్యలే, four and half years nothing, ఏం చేయలేదు. ఇక ప్రభుత్వం వచ్చేట్లేదంటే టక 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 పడ్డాయి. రైతు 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 బంధు పడ్డది. పడ్డాక ప్రజలు ఏమనుకున్నారు, అరే ఇదే విధంగా ఇస్తారనుకుని ఓట్లు వేసిండ్రు. ఇలా గ్రేటర్ hyderabad చూడండి మీరు, ఈ గ్రేటర్ hyderabad లాగా వేరే గ్రామాలు ఎందుకు లేవు? వాళ్ళు ట్యాక్స్ పేయర్స్ కాదా? ఒకటి ఊహించిండ్రు. ఇక్కడ మీరు ఏమనుకుంటారు అంటే వన్ సైడ్ మాకు నా ఇరవై నాలుగు పడ్డాయని మీ తిట్లకు అడ్రస్ లేకుండా చేయాలి. కానీ ప్రజలు ఏంటంటే చాలా ఇదొక greater Hyderabad is a mini India.
ఇది గ్లోబల్ సిటీ కూడా, అన్ని అన్ని దేశాల వాళ్ళు ఉన్నారు, అన్ని రాష్ట్రాల వారు ఉన్నారు. ఇవన్నీ కూడా గమనించాలా. ఇవన్నీ గమనించి ప్రజలు ఏమనుకున్నారంటే పీస్ఫుల్గా ఉండాలి, ఈ ప్రభుత్వం వస్తుందేమో అనుకొని మాకెందుకు తలకాయ నొప్పి, రేపు మళ్ళీ బ్లాక్మెయిల్ చేస్తారు. ఎంతో మందిని పోలీసులతో కొట్టించి ఇష్టారాజ్యంగా చేసి పార్టీలో జాయిన్ జాయిన్ చేసుకురు. అన్ని అదే పని పెట్టుకురు వాళ్ళు అప్పుడు. ఇలా మేము ఆ పని పెట్టుకుంటలే అని నేను బాధపడుతున్నా. మనం కూడా ఆ పని పెట్టుకోవాలని మా గౌరవ ముఖ్యమంత్రి గారికి, పీసీసీ గారికి, Rahul Gandhi గారికి, మా మల్లికార్జున్ ఖార్గే గారికి, నేను సోనియా గాంధీ గారికి రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. ఈరోజు ఫర్ ఎగ్జాంపుల్ Rahul Gandhi గారి ఫ్యామిలీ సాక్రిఫైస్డ్ ఫ్యామిలీ, వారు ఈరోజు కూడా ఎకానమీ ఫ్లైట్లో ట్రావెల్ చేస్తాడు స్టిల్ ఆన్ టుడే. అదే ప్రియాంక గాంధీ గారు ఒక చిన్న డబుల్ బెడ్రూమ్ అపార్ట్మెంట్లో ఢిల్లీలో ఉంటుంది, నివసిస్తుంది. ఇవన్నీ ప్రజలు గమనిస్తలేరా? వాళ్ళకు చరిత్ర ఉంది. Rahul Gandhi గారు సో ప్రియాంక గారి ముందే వాళ్ళ నానమ్మని చంపేసిండ్రు చిన్నగా ఉన్నప్పుడు, వాళ్ళ నాన్నని చంపేసిండ్రు. వాళ్ళు భయ భయప్రాంతులతోనే పెరిగిండ్రు. We have to appreciate that. ఇలా వీళ్ళు ఏం లేకుండానే పది సంవత్సరాల్లో సొంత ఫ్లైట్లు కొనుక్కురు, లక్షల కోట్లకు ఎదుర్కొండ్రు, ఫామ్ హౌస్లు కట్టుకుండ్రు. ఈయన పెద్ద పెద్ద మాట్లాడతాడు. హరీష్ రావు ఏడుంది ఫామ్ హౌస్, చెరువులో కట్టుకున్నాడు అజీజ్ నగర్లో. ఇవన్నీ తెలివయా? మరి మా గౌరవ ముఖ్యమంత్రి గారు ఎందుకు యాక్షన్ తీసుకుంటున్నాడో అడుగుతా ఉన్నా నేను ఇక్కడ నుంచి మీడియా మీడియా ద్వారా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి సార్, లేకపోతే ప్రజల్లో రాంగ్ మెసేజ్ పోతా ఉంది. వాళ్ళు ఇష్టారాజ్యంగా మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళు ఏంటంటే వాళ్ళంతా రైట్, మనం రాంగ్ అనుకుంటున్నారు. Definitely we have to prove that. వాళ్ళ ఏమేమి ఉన్నాయో వాళ్ళ అన్ని ఇమీడియట్గా హైడ్రాక్ చెప్పి ఫస్ట్ వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలని నేను ప్రజల ద్వారా, అదేవిధంగా పత్రిక ద్వారా, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా మా గౌరవ ముఖ్యమంత్రి పీసీసీ గారికి రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. హరీష్ రావు మీద యాక్షన్ తీసుకోవాలా. డబ్బులను ఏడికెళ్ళి వచ్చినాయి, వాళ్ళ మీద ఏసీబీ ట్రాప్లు పెట్టి వాళ్ళకి ఏడికెళ్ళి వచ్చినాయి, అవన్నీ కూడా ఎంక్వైరీ చేయాలని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. జై Congress.